పంట రుణమాఫీ ఇరవై ఇరవై నాలుగు దశల వారీగా విడుదల చేయడం జరిగింది అధ్యక్ష. ఫస్ట్ ఫేజ్లో పదకొండు లక్షల ఖాతాలకి ముప్పై నాలుగు నాలుగు వందల పన్నెండు ఖాతాలకి ఆరు వేల ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు కోట్లు. ఫేజ్ టూ కింద ఆరు లక్షల నలభై వేల ఎనిమిది వందల ఇరవై మూడు ఖాతాలకి ఆరు వేల నూట తొంభై పాయింట్ రెండు కోట్లు. ఫేజ్ త్రీ కింద నాలుగు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మందికి ఖాతాలకి ఐదు వేల ఆరు వందల నలభై నాలుగు పాయింట్ రెండు నాలుగు కోట్లు. ఫేజ్ త్రీ ఫేజ్ ఫోర్ కింద మూడు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల తొంభై ఏడు ఖాతాలకి రెండు వేల ఏడు వందల నలభై ఏడు పాయింట్ ఆరు ఏడు కోట్లు. మొత్తంగా ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు ఖాతాలకు గాను ఇరవై వేల ఆరు వందల పదహారు పాయింట్ ఎనిమిది తొమ్మిది కోట్లు రుణమాఫీ చేయటం జరిగింది అధ్యక్ష. రైతు భరోసాకు సంబంధించి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇరవై ఇరవై నాలుగు సంవత్సరంలో అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది రెండు లక్షల మంది రైతులకు ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు పాయింట్ ఒకటి నాలుగు కోట్లు విడుదల చేయడం జరిగింది అధ్యక్ష. ఇరవై నాలుగు ఇరవై ఐదు యాసంగి కాలం నుండి పెట్టుబడి సాయాన్ని ఎకరానికి సంవత్సరానికి పదివేల నుండి పన్నెండు వేలు పెంచడం జరిగింది అధ్యక్ష. పదిహేను మూడు ఇరవై ఐదు తేదీ నాటికి యాభై రెండు లక్షల మంది రైతులకు నాలుగు వేల నూట అరవై ఆరు పాయింట్ ఇరవై ఒకటి కోట్లను విడుదల చేయడం జరిగింది అధ్యక్ష. విద్యుత్ శక్తి మీద సబ్సిడీ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఇరవై తొమ్మిది వేల పద్నాలుగు వందల పద్నాలుగు వేల ఆరు వందల తొంభై రెండు మంది రైతులకు విద్యుత్ శక్తిపై తొమ్మిది వేల ఎనిమిది వందల పాయింట్ జీరో సెవెన్ కోట్లు సబ్సిడీని ఇవ్వడం జరిగింది అధ్యక్ష. సన్న బియ్యంపై బోనస్ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్లో నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది రైతుల నుంచి క్వింటాల్ ఒక్కింటికి ఐదు వందల బోనస్తో ఇరవై మూడు పాయింట్ తొమ్మిది మూడు లక్షల మెట్రిక్ టన్నులు సన్న రకం ధాన్యం కొనుగోలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం పదకు ఒక వెయ్యి నూట తొంభై తొమ్మిది కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది అధ్యక్ష. ఈ రకంగా రుణమాఫీలో కానీ బ్యాంకర్లు సమర్పించిన డేటాలో బ్యాంకు సంబంధిత కొన్ని తప్పులు, అవి ఆధారు లేదు లేకుండా కానీ ఆధార్తో ఖాతాలు, రుణ ఖాతా ఆధార్ ప్రకారం తీసుకున్న పేర్లో తేడాలు, డూప్లికేట్ ఖాతాలు, వీటన్నిటిని కూడా సరిచేసి నాలుగో ఫేజ్లో మొత్తాన్ని కూడా రుణమాఫీ కూడా కంప్లీట్ చేసాం అధ్యక్ష. ఇటువంటివన్నీ కూడా ఈ రోజుకి సుమారు సరిచేసినటువంటి ఖాతాలు మూడు లక్షల పదమూడు వేల ఎనిమిది వందల తొంభై ఏడు ఖాతాలని రెండు వేల ఏడు వందల నలభై ఏడు పాయింట్ ఆరు ఏడు కోట్లు ఈ రకమైనటువంటి పొరపాట్లు ఉన్నటువంటి ఖాతాలను కూడా సరిచేసి రుణమాఫీని పూర్తి చేయడం జరిగిందని చెప్పి గౌరవ సభ్యులకి మనవి చేస్తున్న అధ్యక్ష.